సింగరేణిలో పేరుకుపోయిన సమస్యలను యాజమాన్యం పరిష్కరించాలంటూ గనులపై వానలో కార్మికులు వినూత్న నిరసన చేపట్టారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో టీబీజీకేఎస్ నాయకులు వడ్డపల్లి శంకర్ ఆధ్వర్యంలో కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మాయమాటలు నమ్మి తినే అన్నంలో మన్ను పోసుకున్నట్లయిందని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు శంకర్ తెలిపారు. పెండింగ్లో ఉన్న కార్మికుల సమస్యలను యాజమాన్యం వెంటనే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. సింగరేణి కార్మికులకు సంస్థ వాస్తవ లాభాలను ప్రకటించి 30% వాటా ఇవ్వాలని అన్నారు. నెలలో 3 సార్లు మెడికల్ బోర్డు నిర్వహించి కారుణ్య నియామకాలను చేపట్టాలని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంస్థను ప్రైవేట్ పరం చేసేందుకు కుట్రలు పన్నుతున్నాయని, జాతీయ కార్మిక సంఘాలు సపోర్ట్ చేస్తున్నాయని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణిలో మారుపేర్ల సమస్యలను పరిష్కరించి వారసులకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
వాస్తవ లాభాలను వెంటనే, మెడికల్ బోర్డు 3 సార్లు వెంటనే మెడికల్ బోర్డు వెంటనే 50 మందిని మళ్ళీ పిలవాలి, మళ్ళీ పిలవాలి.
నిర్వహించాలి. వెంటనే ఇవ్వాలని చెప్పేసి అని మిగిలిన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి అయినా అందరూ కూడా సహకరించండి. మేము ఈడ ఉన్నాము. వెంటనే తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం లాభాల వాటను వెంటనే, మెడికల్ బోర్డును వెంటనే, మెడికల్ బోర్డును వెంటనే. తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు లాభాల వాటా ప్రకటించాలని, 35% ఇవ్వాలని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ, వానలో సైతం ఇలా కార్మిక వర్గం అంతా కూడా అన్నా మేమున్నాం, మిమ్మల్ని ఆదరిస్తాం, మా అన్నంలో మేమే మన్ను పోసుకున్నాం కాబట్టి మేము ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాం, బావుల మీదకి రండి ఐదని చెప్పేసి అనేటువంటి పిలుపును వాళ్ళు ఇస్తూ ఉన్నారు ఇలా కార్మిక వర్గం అంతా.
మా బాధలు ఒకటి కాదు, రెండు కాదు. ఇలా మెడికల్కు సంబంధించినటువంటి బోర్డు నిర్వహించడం లేదు. ఆ బోర్డు ఏదైతే ఉన్నదో గతంలో మీరు టీబీజీకేఎస్గా ఉన్నప్పుడు 3 నిర్వహించడం జరిగింది. ఆ 3లో ఒకటి కాదు, అసలు ఇన్ని నెలల నుంచి బోర్డే లేదనేటువంటి దుస్థితి ఏర్పడ్డది. ఆ బోర్డు పెడితే 55 మందిలో ఒక ఐదుగురిని మాత్రమే ఒక ఇన్వాలిడేషన్ చేస్తూ 50 మందికి ఇవ్వకుండా కూడా వాళ్ళ నష్టం చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ 50 మంది ఏదైతే ఉన్నారో ఆ 50 మందికి సంబంధించినటువంటిది మళ్ళీ విలువాలని చెప్పేసి అని వాళ్లకు కారుణ్య నియామకాలు మెడికల్ అన్ఫిట్ చేయాలి ఇదని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే నెలలో 3 బోర్డులు నిర్వహించాలి ఇదని చెప్పేసి అని, కార్మిక వర్గానికి నష్టం జరగకుండా చూడాలి ఇదని చెప్పేసి అనేటువంటి డిమాండ్ కూడా మేము అమలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ మేనేజ్మెంట్ కానీ, ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ, ఏఐటీసీ కానీ వీళ్ళందరూ కూడా ఏమి కూడా సపోర్ట్ చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఒకవైపు పావులు కదుపుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ ఈ ప్రైవేటీకరణను కార్మిక వర్గం అంతా వ్యతిరేకించాలి ఇదని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా బొగ్గు బ్లాకులు మాకు ఇవ్వాలి ఇదని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇలా కార్మిక వర్గానికి మెరుగైన వైద్య సౌకర్యం ఇవ్వాలని, మారుపేర్లతో విజిలెన్స్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కేసు సమస్యలు పరిష్కరించి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి ఇదని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం.